హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం హోండా Mobilio SMT variant అయితే తీసుకురావడం జరిగిందండి. ఢిల్లీ కార్ అండి. తెలంగాణ స్టేట్ ఖమ్మంలో అయితే ఉంది, ఖమ్మం లోకల్లో అయితే ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే 2015 మ్యానుఫ్యాక్చరింగ్, 16 రిజిస్ట్రేషన్ అండి. 2031 దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 43,000 కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. Diesel car, manual gears, second owner car, ఢిల్లీలో అండి. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్సీ కట్టుకోవాల్సి ఉంటుంది. కండిషన్ విషయంలో ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది, గేర్ బాక్స్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. టైర్స్ 50% అయితే ఉన్నాయి. మైలేజ్ 18 నుంచి 20 మధ్యలో అయితే మైలేజ్ అయితే వస్తుంది. 7 సీటర్ కార్ అండి. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది, మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో ఉందండి. అలాగే పవర్ స్టీరింగ్ ఉంది, స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. 4 పవర్ విండోస్ ఉన్నాయి, సెంట్రల్ లాకింగ్ ఉంది, సింగిల్ కీ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఆండ్రాయిడ్ స్క్రీన్ ఉంది, HD reverse camera ఉంది, సీట్ కవర్స్ 70% అయితే ఉన్నాయండి. చూడొచ్చు, కారు ఫ్యామిలీకి కానీ కిరాయిలకు కానీ చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంటుంది. మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ అయితే ఉంటుందండి. Maroon colour car, car body పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, non accident car, third party insurance ఉంది, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 4,25,000 రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.